హలో గాయ్స్, ఇవాళ మా నాయనమ్మ వాళ్ళ ఇంట్లో అయితే మా చెల్లి మామిడల్లం వచ్చిందా రాలేదా అని అయితే చూస్తుంది చూడండి తవ్వేసి. ఇప్పుడు ఆ మామిడల్లాన్ని మనం కూడా అయితే చూసేద్దాం. మా చెల్లి అయితే చూడండి మామిడల్లం ఎలా తీసేస్తుందో. చూసారా, మామిడల్లం అయితే వచ్చేసింది. కాకపోతే ఇవి ఇంకా రావాలి, బట్ ఇక్కడైతే దుంప అయితే బాగా వచ్చింది. ఇంకా లోపల కూడా ఏమన్నా ఉందేమో చూడాలి. ఈ పక్కది కూడా మామిడల్లం చెట్టే, బాగా ఎండిపోయింది కదా, వచ్చేసిందేమో అనుకొని మా చెల్లి అయితే తీసింది. అదైతే కొంచెమే వచ్చింది, ఇంకా మొత్తం అయితే తీయాలి. చెట్టుకైతే కొద్దిగా వచ్చింది కదా, ఇంకా లోపల ఏమన్నా ఉందేమో అని చెప్పేసి మా మమ్మీ అయితే చూస్తున్నారు తవ్వేసి. భూమిలో కదా ఎక్కువ వచ్చిందా తక్కువ వచ్చిందా అని అనుకుంటూ ఉన్నాను. చిన్న చిన్న ముక్కలు అయితే వస్తా ఉన్నాయి. ఇక్కడైతే చూడండి భూమిలో అయితే ప్రెసెంట్ ఇవి అయితే దుంపలు అయితే వచ్చాయి, ఎక్కువైతే రాలేదు. ఇప్పుడు ఆ తీసిన చెట్టుకున్న దుంపలు అయితే తుంచేస్తున్నారు మా మమ్మీ. ఇవి తుంపేసిన తర్వాత మళ్ళీ మనం ఆ చెట్టును అలాగే పెట్టేస్తే మనకి మళ్ళీ అయితే మామిడి అల్లం చెట్టు అనేది అయితే వచ్చేస్తుంది చక్కగా. ఇందులో ఎక్కువ వచ్చితో రాదో.
చేద్దాం. ఏమో.
ఇదైతే పెట్టేశాం కదా, ఇప్పుడు నెక్స్ట్ ఈ పక్కనున్న చెట్టునైతే తీస్తానన్నారు. ఇది కూడా పెట్టి చాలా రోజులు అయింది, ఎండిపోయింది. మరి ఎంత మామిడి అల్లం వచ్చింది ఏంటి అనేది అయితే చూసుకోవాలి కదా, సో అందుకని చెప్పేసి ఇది కూడా అయితే ఇప్పుడు తవ్వుతాం మేము.
కదా వచ్చేసింది.
దీనికైతే మామిడి అల్లం చూసారా ఎలా వచ్చిందో. ఇదైతే ఫుల్గా అయితే మామిడి అల్లం అయితే తయారైపోయింది. మరి ఇంకా కొంచెం ఇదైతే చాలా వాటికి వచ్చింది దాంతో పోలిస్తే.
అవుతుంది ఇంకా. అవుతుంది. చిట్టి.
మొత్తం మాకు వచ్చిన మామిడి అల్లం అయితే ఇదేనండి మా నాయనమ్మ వాళ్ళ ఇంట్లో. అలాగే మళ్ళీ మా ఇంట్లో కూడా అల్లం పసుపు అవైతే వచ్చావి, వాటిని కూడా అయితే తవ్వాలి. అవి తవ్వేటప్పుడు ఇంకొక వ్లాగ్ అయితే చేస్తాను. ఇప్పుడు ఈ మామిడి అల్లాన్ని అయితే ఇలా నీళ్ళల్లో వేసేసి కడిగేస్తున్నాము.
సరే, రేపు పొద్దున్న రా.
ఎంత మట్టి వచ్చిందో కదా.
రేపు మధ్యాహ్నం వెళ్ళిపోయింది. రేపు మధ్యాహ్నం దాకా ఉంటుంది. సరే.
ఈ మామిడి అల్లంతో నేను ఆల్రెడీ మామిడి అల్లం రెసిపీస్ అయితే పెట్టాను కదా నా యూట్యూబ్ ఛానల్లో, అంతకుముందు అయితే పెట్టాను. ఆ రెసిపీస్ని అయితే చూడండి. మీకు మామిడి అల్లం రెసిపీస్ ఏమన్నా కావాలి అంటే మామిడి అల్లం కారపొడి, పప్పు, రసం, పచ్చడి ఇవన్నీ అయితే చాలా బాగుంటాయి. మనకి ఇంట్లో ఫ్రెష్గా ఆర్గానిక్గా పండించుకున్న మామిడి అల్లం కాబట్టి టేస్ట్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి మామిడి అల్లం ఇష్టం అండ్ అలాగే మీలో టెర్రస్ గార్డెన్ మెయింటైన్ చేసే వాళ్ళు మామిడి అల్లాన్ని పెంచుతున్నారా లేదా అనేది నాకైతే కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తాను. Bye friends.